హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా గత ఎపిసోడ్లో దేవతల టైమ్ లైన్ మిస్టరీ పార్ట్ 2లో మనకి దేవలోకాలకి మధ్య ఉన్న Time dilation కాన్సెప్ట్స్ గురించి తెలుసుకున్నాం. ఇక మన రీసెంట్ ఎపిసోడ్లో సూర్యుడు ఇతర లోకాలకి ఒక డోర్వే అని తెలుసుకున్నాం. ఈనాటి ఎపిసోడ్ అయిన దేవతల టైమ్ లైన్ మిస్టరీ పార్ట్ 4లో దేవతల డివైన్ ప్లేన్స్ మీద జరిగిన ఈవెంట్స్ గురించి, వాటి టైమ్ లైన్స్ గురించి, వాటితో సంబంధం గల మన భూమికి సంబంధించిన టైమ్ లైన్స్ గురించి అనేక ముఖ్యమైన విషయాలు డిస్కస్ చేసుకుందాం. శ్రీమద్ రామాయణంలో బాలకాండలో స్కందోత్పత్తి గురించి వివరించబడి ఉంది. స్కందోత్పత్తి అంటే కుమారస్వామి జననం. అంటే ఆబ్వియస్లీ కుమారస్వామి జననం మరియు తారకాసురుని వధ గురించి అందులో రాయబడి ఉంది. అందులో శ్రీరాముడికి విశ్వామిత్ర మహర్షి ఈ గాథ గురించి వివరిస్తాడు. మరి ఆ కుమారస్వామి రీసెంట్గా యుద్ధం స్టార్ట్ చేశాడా, లేదంటే 24వ మహాయుగం కంటే, అంటే రామాయణం కంటే పూర్వమే ఆ యుద్ధం పూర్తయిందా అనే విషయం మనం ఇప్పుడు తేల్చుకోవాల్సి ఉంటుంది. నిజానికి ఈ ప్రశ్నకు సరైన సమాధానం దేవ tarakasura యుద్ధం 23వ మహాయుగంలోనే పూర్తయిపోయింది. కానీ మన మనుషుల టైం లైన్ ప్రకారం దాన్ని డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. నా రీసెర్చ్లో అనేక విచిత్రమైన విషయాలు ఎన్నో బయటపడ్డాయి. వాటిని మీతో షేర్ చేసుకుంటాను. పురాణాలను స్టడీ చేసే కొద్దీ ఎన్నో మైండ్ బ్లోయింగ్ కాన్సెప్ట్స్ బయటపడుతున్నాయి. అంటే మనం అర్థం చేసుకుంటూ, నేర్చుకుంటూ, కొన్ని హైపోథసిస్ వేసుకుంటూ, మళ్ళీ నేర్చుకుంటూ ఇలా మన స్టడీస్ని కొనసాగించాల్సి ఉంటుంది. అప్పుడే దేవతల యొక్క సరైన టైం లైన్ను మనం అర్థం చేసుకోగలుగుతాం. ఓకే, ఇక్కడ దేవ tarakasura సంగ్రామం అనే టైం లైన్ను అర్థం చేసుకోవడానికి మనం ఒక మూవీ సహాయం తీసుకుందాం. ఇంటర్స్టెల్లార్ అని ఒక Time dilation కాన్సెప్ట్ మీద వచ్చిన హాలీవుడ్ మూవీ ఒకటి ఉంది. అందులోని కొన్ని సీన్లు మనం బ్రేక్ డౌన్ చేసుకుంటే గనక మనకు ఈ దేవతల టైం లైన్ మిస్టరీ ఇంకొంచెం బాగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఈ ఇంటర్స్టెల్లార్ మూవీని ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్తున్నానంటే, ఈ మూవీ కోసం ఆ movie director Christopher Nolan gravity and time dilation కాన్సెప్ట్స్ని, వాటికి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ని కేపీ థ్రోన్ అనే ఒక సైంటిస్ట్ చేత ఆ డైరెక్టర్ ప్రత్యేకించి లెక్కలు కట్టించాడు. ఈ క్యాలిక్యులేషన్స్ అన్నింటి తర్వాతే ఈ చిత్రం డైరెక్ట్ చేయడం జరిగింది. ఇందులో Time dilation సింగులారిటీ ప్రాక్సిమిటీగా చోటు చేసుకుంటుంది. ఈ ఇంటర్స్టెల్లార్ చిత్రంలో మిల్లర్స్ ప్లానెట్ అనే ఒక ప్లానెట్ అంతరిక్షంలో సుదూర ప్రాంతంలో ఉంటుంది. అది ఒక బ్లాక్ హోల్ దగ్గరలో ఉంటుంది. అది భూమిని పోలిన ఒక ప్లానెట్. కొంతమంది మనుషులు భూమిపై నుంచి ఆ గ్రహానికి వెళతారు. ఆ మిల్లర్స్ ప్లానెట్ దగ్గరలో ఉన్న బ్లాక్ హోల్ పేరు గార్గాంటువా. ఆ బ్లాక్ హోల్ దగ్గర గ్రావిటీ చాలా విపరీతంగా ఉంటుంది. కానీ టైం చాలా స్లోగా గడుస్తుంది. వ్యోమగాములు తమ స్పేస్ షిప్ ని ఆ మిల్లర్స్ ప్లానెట్ పై భాగంలో అంతరిక్షంలోనే నిలిపి ఉంచుతారు. ఇటువైపున సుదూరంగా ఉన్న మన భూమి యొక్క గ్రావిటీ చాలా వీక్గా ఉండడం వల్ల సమయం అనేది చాలా ఫాస్ట్గా గడుస్తుంది. అంటే ఆ మిల్లర్స్ ప్లానెట్తో కంపేర్ చేసుకుంటే సమయం అనేది చాలా ఫాస్ట్గా గడుస్తుంటుంది. ఓకే, అంతరిక్షంలో మిల్లర్స్ ప్లానెట్ పైన నిలిపి ఉంచిన ఆ స్పేస్ షిప్ లోంచి ఒక చిన్న స్పేస్ వెహికల్ వేసుకుని కొంతమంది మనుషులు ఆ మిల్లర్స్ ప్లానెట్ మీదకి దిగుతారు. ఆ బృందంలో ఒకరు మాత్రం ఆ స్పేస్ షిప్ లోనే ఎదురు చూస్తూ ఉంటాడు. సో వాళ్ళు మిల్లర్స్ ప్లానెట్ మీదకి దిగారు, అక్కడ వాళ్ళ పరిశోధనలు కొనసాగిస్తున్నారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో టిక్ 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 అనే శబ్దం వినిపిస్తుంటుంది. ఇక్కడే మనకు Time dilation కాన్సెప్ట్ చోటు చేసుకుంటుంది. Einstein special theory of relativity ప్రకారం the greater the acceleration of an object, the slower that it will move through time. అంటే ఒక ఆబ్జెక్ట్ యొక్క యాక్సలరేషన్ ఎంత ఎక్కువగా ఉంటే అది సమయంలో అంత తక్కువగా మూవ్ అవుతుందన్నమాట. ఇటు భూమిపై ఉన్న గ్రావిటేషనల్ పుల్ వల్ల కేవలం కొన్ని మైక్రో సెకండ్లు మాత్రమే రోజుకు స్లో అవుతూ ఉంటుంది. అంటే సమయం ఫాస్ట్గా గడుస్తుంటుంది. అదే బ్లాక్ హోల్ సర్ఫేస్ మీద ఆ సమయం పూర్తిగా స్తంభించిపోయి ఉంటుంది. ఇప్పుడు అదే బ్లాక్ హోల్కి సమీపంలో ఉన్న మిల్లర్స్ ప్లానెట్లో సమయం భూమి కన్నా స్లోగా గడుస్తుంది. మనకు బ్యాక్గ్రౌండ్లో ప్రతి 1.25 సెకండ్స్కి ఒక టిక్ అనే శబ్దం వినిపిస్తుంది. అంటే మిల్లర్ ప్లానెట్ మీద ప్రతి ఒక్క గంట సమయానికి భూమి మీద 7 సంవత్సరాల సమయం గడిచిపోతుంటుంది. అంటే ఒక్క సెకండ్కు మనం క్యాలిక్యులేట్ చేసి చూస్తే భూమిపై దాదాపు 21 గంటల సమయం గడిచిపోతుంటుంది. అంటే దాదాపు ఒక రోజు సమయం గడిచిపోతుంటుంది అనమాట. ఉదాహరణకు ఈ మిల్లర్స్ ప్లానెట్ మీదకి మనం వెళ్ళామనుకోండి, అక్కడ మనం సమయాన్ని చాలా నార్మల్గా ఎక్స్పీరియన్స్ చేస్తాం. అంటే సమయం అంతా రియల్ టైంలో గడుస్తున్నట్టే మనకు అనిపిస్తుంది. అంటే భూమి మరియు ఈ మిల్లర్స్ ప్లానెట్ ఈ రెండు గ్రహాల్లోనూ మనం టైంని నార్మల్గానే ఎక్స్పీరియన్స్ చేస్తాం. అంటే మిల్లర్స్ ప్లానెట్లో స్లోగా గడుస్తుంది కాబట్టి మనం చాలా స్లోగా మూవ్ అవ్వడం అలా ఏముండదన్నమాట. కానీ ఈ రెండు గ్రహాల్లోనూ తీసిన వీడియో ఫుటేజ్ని గనక పక్క పక్కన పెట్టి, అంటే సైడ్ బై సైడ్ పెట్టి కంపేర్ చేస్తే గనక, అది కూడా రియల్ టైంలో ప్లే చేస్తే గనక మనకు ఆ ఫుటేజ్ ఇలా కనిపిస్తుంది. అక్కడ గడిచే ఒక్కొక్క సెకండ్కు భూమి మీద 21 గంటలు అతి ఫాస్ట్గా గడిచిపోవడం మనం ఈ ఫుటేజ్లో చూస్తాం. ఇది టైంని మ్యాపింగ్ చేసి చూసుకుంటే మనకు కనిపించే దృశ్యం. సో మీకు ఇక్కడ అర్థమైంది కదా, కాలం అనేది వివిధ ప్రాంతాల్లో వివిధ సందర్భాల్లో ఏ విధంగా గడుస్తుందో. సో ఇప్పుడు శ్రీరాముడి పూర్వీకుడైన ముచుకుంద మహారాజు ఎప్పుడు ఎగ్జాక్ట్గా స్వర్గానికి వెళ్ళాడో తెలుసుకునే ప్రయత్నంలో నేను అనేక పురాణాలను స్టడీ చేశాను. నాకు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు లభించాయి. మనం ఈ ముచుకుందుడి స్వర్గయాత్ర మిస్టరీని సరైన ఆధారాలతో నిరూపించాల్సి ఉంటుంది. కొన్ని ముఖ్యమైన అంచనాలు కట్టాల్సి వస్తుంది. అసలు ముచుకుందుడు పరిపాలిస్తున్నప్పుడు అయోధ్య మహానగరంలో ఏ కాలం గడుస్తుంది? ఆ కాలం నాటి భౌగోళిక పరిస్థితులు మనం ఏమన్నా తెలుసుకోవచ్చా? ముచుకుందుడు చుట్టుపక్కల కాలంలో జరిగిన ఏవైనా కొన్ని పౌరాణిక ఘట్టాలు ఉన్నాయా? వాటి ఆధారంగా మనం ఏమన్నా తెలుసుకోవచ్చా? ఈ కోణంలో మనం పరిశీలించి చూద్దాం. శ్రీమద్ రామాయణం ప్రకారం మరియు వాయుపురాణంలోని సూర్యవంశపు వర్ణనల ప్రకారం ఇక్ష్వాకు రాజుల యొక్క వంశవృక్షాన్ని మనం పరిశీలించినట్లయితే ముచుకుందుడు సరిగ్గా శ్రీరాముడి కంటే 54 తరాల ముందువాడు అని మనకు తెలుస్తుంది. ఆబ్వియస్గా శ్రీరాముడు ఉండే కాలం మనకు తెలుసు. వాయు పురాణంలో మనకి ఈ విషయం స్పష్టమవుతుంది. శ్రీరాముడు 24వ మహాయుగంలోని త్రేతాయుగానికి చెందినవాడు అని. సో శ్రీరాముని పూర్వీకులు 24వ మహాయుగంలోని tretayugam అండ్ అంతకంటే పూర్వపు యుగమైన కృతయుగం, ఇంకా అంతకంటే పూర్వపు మహాయుగమైన 23వ మహాయుగంలోని వాళ్ళని మనకు తెలుస్తుంది. సో సూర్యుని అంశతో జన్మించిన ఇక్ష్వాకువు ఆ వంశానికి మూల పురుషుడు కాబట్టి, అంతేకాకుండా శ్రీరాముని వంశస్థులందరూ పూర్వపు మహాయుగాల్లో బ్రతికిన వారు కాబట్టి వారి ఆయుష్ ప్రమాణాలు మన మానవుల కంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు దశరథ మహారాజు గారు 60,000 సంవత్సరాలు జీవించారు. శ్రీరాముడు 11,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశారు. ఆ తర్వాత సరయూ నదిలో ప్రవేశించి శంఖచక్ర గదాపద్మాలు ధరించి శ్రీ మహావిష్ణువు రూపం ధరించి వైకుంఠానికి ఏగారు. అక్కడితో ఆయన అవతార పరిసమాప్తి జరిగింది, మరణించలేదు. అండ్ శ్రీరాముని తాత ముత్తాతల కాలంలో పూర్వీకులు ఒక్కొక్కరు 1,00,000 సంవత్సరాల ఆయుష్ ప్రమాణం కలిగి ఉండేవారు. ఎందుకంటే 24వ tretayugam నుండి వెనకకు వెళ్లే కొద్దీ వాళ్ళ ఆయుష్ ప్రమాణాలు కూడా పెరుగుతూ ఉంటాయి. సో అందుకనే యావరేజ్న ఒక్కొక్కరికి 1,00,000 సంవత్సరాల ఆయుష్ ప్రమాణం మనం ఇక్కడ అంచనా కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు శ్రీరాముని కంటే 54 తరాల ముందువాడైన ముచుకుందుడు సుమారుగా 24వ మహాయుగంలోని tretayugam నుంచి 54 లక్షల సంవత్సరాల పూర్వీకుడై ఉండాలి. శ్రీరాములు వారి ఫ్యామిలీ ట్రీని మనం పరిశీలిస్తే ఈ విషయం మనకు అర్థమవుతుంది. సో శ్రీరాముడుండే 24వ మహాయుగంలోని tretayugam నుండి 54 లక్షల సంవత్సరాలు వెనక్కి వెళితే గనక అంతకు ముందు మహాయుగమైన 23వ మహాయుగంలోకి మనం ప్రవేశిస్తాం. అఫ్ కోర్స్ ఆ ముందు మహాయుగంలో కూడా కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు ఉంటాయి. ఆ మహాయుగంలోని కృతయుగం కాలం నాటి వాడే ఈ ముచుకుంద మహారాజు. సో ఫైనల్లీ ముచుకుంద మహారాజు 23వ మహాయుగంలోని కృతయుగం కాలం నాటి వాడన్నమాట. ఇక భౌగోళికంగా ఈ 28వ మహాయుగం నుండి ఆ 23వ మహాయుగం వరకు మనం లెక్కగట్టి చూస్తే 2,37,60,000 సంవత్సరాల పూర్వీకుడు అన్నమాట ఈ ముచుకుంద మహారాజు. సరిగ్గా ఆ కాలంలోనే దేవతల ఆహ్వానం పైన స్వర్గలోకానికి వెళ్ళాడు. ఇక పౌరాణిక ఘట్టాల విషయానికొస్తే మనం కన్సిడర్ చేయాల్సింది gangavataranam. గంగా నది భూమి పుట్టినప్పటి నుంచో లేదా భూమి ఫామ్ అయిన తర్వాత నుంచో భూమి మీద లేదు. అది ఇక్ష్వాకు వంశంలోని భగీరథ మహారాజు దివ్య లోకాల నుంచి భూమికి తీసుకొచ్చాడు. ఇది చాలా మందికి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనకు ఇంకో ప్రశ్న ఏంటంటే, భగీరథుడు శ్రీరాముడి కంటే ఎంత పూర్వీకుడు? గంగా నది భూమి మీదకి ఎన్ని సంవత్సరాల ముందు వచ్చింది? ఇక్ష్వాకు రాజుల వంశవృక్షం ప్రకారం శ్రీరాముడి కంటే భగీరథ మహారాజు 27 తరాల ముందువాడు, అంటే సుమారుగా 27 లక్షల సంవత్సరాల క్రితం వాడు. 24వ మహాయుగంలోని tretayugam నుంచి మనం 27 లక్షల సంవత్సరాలు వెనక్కి వెళితే 23వ మహాయుగంలోని tretayugam వస్తుంది.
అంటే భగీరథ మహారాజు 23వ tretayugam కాలం నాటి వాడనమాట. గంగా నది అంతకంటే పూర్వం భూమి మీద లేదు కాబట్టి, భగీరథుడి తర్వాతే ఆ నది వచ్చింది కాబట్టి, కుమారస్వామి ఆ గంగా నదిలోనే పుట్టాడు కాబట్టి, ఆయన అవతారం అక్కడే జరిగింది కాబట్టి ఖచ్చితంగా 23వ మహాయుగంలోని tretayugam లోనే కుమారస్వామి జననం జరిగి ఉండాలి. ఆర్ ఆ భగీరథుని కాలం తర్వాతే జరిగి ఉండాలి, అంతకు పూర్వం జరిగే అవకాశం లేదు. సింపుల్ గా చెప్పుకోవాలంటే రాముడి కంటే పూర్వం కుమారస్వామి జననం 27 లక్షల సంవత్సరాలకు మునుపు జరిగిందన్నమాట. సో ముచుకుంద మహారాజు స్వర్గానికి వెళ్లి అసురులతో యుద్ధం చేయడం మొదలుపెట్టిన 29 లక్షల సంవత్సరాల తర్వాత కుమారస్వామి జననం జరిగిందన్నమాట. అంటే అది 23వ మహాయుగంలోని tretayugam లో కుమారస్వామి జననం జరిగిన తర్వాత ఆయన కైలాసానికి వెళ్ళి ఆయన తల్లిదండ్రులైన శివపార్వతుల యొక్క ఆశీర్వాదం తీసుకుని శక్తి ఆయుధాన్ని ధరించి స్వర్గలోకంలో జరుగుతున్న దేవ tarakasura యుద్ధంలో సైన్యాధ్యక్ష పదవిని స్వీకరించాడన్నమాట. వీటన్నిటిని ఒకసారి కంక్లూడ్ చేసుకుంటే మనముంటున్న ఈ టైం లైన్ నుంచి, అంటే ఈ 2023 నుంచి సుమారు 2,24,64,000 సంవత్సరాల క్రితం, అంటే మిలియన్స్ లో మాట్లాడుకుంటే గనక 22 మిలియన్ ఇయర్స్ ఎగో గంగా నది అవతరించింది. మరి ఈ అంచనా సైంటిఫిక్ గా నిజమో కాదో ఇప్పుడు చూసేద్దాం. ఆధునిక సైన్స్ ప్రకారం, జియాలజికల్ స్టడీస్ ప్రకారం, ఫాజిల్స్ అనాలిసిస్, రేడియోమెట్రిక్ డేటింగ్ ప్రకారం హిమాలయాల పుట్టుక మరియు గంగానది యొక్క వయస్సు సైంటిస్టులు అంచనా వేసి చూశారు. ఆ సైంటిస్టుల ఎస్టిమేషన్ ప్రకారం గంగానది ఇప్పటికీ సుమారు 20 మిలియన్ సంవత్సరాల పూర్వమైనదిగా ప్రకటించారు. సో పురాణాల ప్రకారం గంగానది అవతరణ మరియు ఈ సైంటిఫిక్ క్యాలిక్యులేషన్స్ చాలా దగ్గరగా మ్యాచ్ అవుతున్నాయి. అంటే సైన్స్ ప్రకారం సుమారు 20 మిలియన్లు, మన పురాణాల ప్రకారం 22 మిలియన్లు. ఇంకా బాగా చెప్పాలంటే పురాణాల ప్రకారం చాలా యాక్యురేట్గా మనకు gangavataranam గురించి తెలుస్తుంది. సో ఇప్పుడిప్పుడే మీకు ఒక అవగాహన వచ్చి ఉండాలి కుమారస్వామి జననం గురించి, గంగా నది గురించి, ఆ గంగా నదికి మన భారతదేశానికి మధ్య ఉన్న అనుబంధం గురించి, మన పురాణాలకు ఈ కుమారస్వామి జననానికి, గంగా నదికి, శ్రీరాముని వంశచరిత్రకు మధ్య గల ఎన్నో అనుబంధాల గురించి ఇప్పుడిప్పుడే మీకు ఒక అవగాహన వస్తూ ఉండుండాలి. సో ఇప్పటి వరకు మనం వేసుకుంటున్న అన్ని ఎస్టిమేషన్స్ అండ్ క్యాలిక్యులేషన్స్ సరిగ్గా సైంటిఫిక్గా సరిపోలుతున్నాయన్నమాట. అంటే దివ్య లోకాల నుండి ముచుకుంద మహారాజు భూమిపైకి తిరిగి రావడానికి మనం ముందు ఎపిసోడ్లో అనుకున్న విధంగా ఈ 58,800 సంవత్సరాలు మాత్రమే కాదు, దానికి అదనంగా ఇంకొన్ని సంవత్సరాలు మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ముచుకుంద మహారాజు 24వ tretayugam కన్నా పూర్వమైన వాడే అని మన క్యాలిక్యులేషన్స్ లో క్లియర్ అయింది కాబట్టి. సో ముచుకుంద మహారాజు 23వ మహాయుగం నుంచి స్వర్గానికి బయలుదేరి మళ్ళీ తిరిగి భూమిపైకి రావడానికి 28వ మహాయుగం అయింది. అంటే ఈ రాకపోకల మధ్యలో సుమారు 5 మహాయుగాల కాలం గడిచిపోయింది. మనం ఇంతకు ముందు వేసుకున్న ఈ 58,800 సంవత్సరాలకు అదనంగా 3,600 దివ్య సంవత్సరాలను మనం కలపవలసి ఉంటుంది. అంటే వెరసి మొత్తం 62,400 దివ్య సంవత్సరాలు ముచుకుందుడు పైలోకాల్లోనే గడిపాడు. అండ్ అంతేకాకుండా మనం ఇంతకు ముందు వేసుకున్న ఎస్టిమేషన్స్లో కూడా కొన్ని మార్పులు చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక ఈ పురాణాలు మరియు సైంటిఫిక్ అనాలిసిస్ని పరిశీలించాక ముచుకుందుడు భూమి మీద లేని కాలాన్ని మనం క్యాలిక్యులేట్ చేయగలిగాం. అంతేకాదు, ఒక ఖచ్చితమైన పురాణ సంబంధమైన విషయాన్ని కూడా మనం ధృవీకరించగలిగాం. అదేంటో కాదు, కార్తికేయ స్వామి అంటే కుమారస్వామి 23వ మహాయుగంలోనే దివ్యలోకాల్లో tarakasura సంహారం చేయడం జరిగిపోయింది. ఈ గాథనే శ్రీమద్ వాల్మీకి రామాయణంలో విశ్వామిత్రుల వారు శ్రీరామునితో చెప్తున్నట్టుగా పేర్కొన్నారు. రామలక్ష్మణులకి విశ్వామిత్రుడు ఈ gangavataranam గురించి కూడా చాలా డీటెయిల్గా చెప్తారు. స్కందోత్పత్తి అనే సర్గ నుంచి మనకి ఈ విషయాలు తెలుస్తాయి. ఇవన్నీ కన్క్లూడ్ చేసుకోగా దివ్యలోకాల్లో Time dilation ఫ్యాక్టర్ని మన భూమి మీద మ్యాచ్ చేసి చూస్తే ముచుకుంద మహారాజు 23వ మహాయుగంలోనే దివ్యలోకాల్లో స్కందుడు రాకముందు కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేశాడు. వచ్చాక కొంతకాలం యుద్ధంలో పాల్గొని తిరిగి భూమి మీదకు ప్రయాణమయ్యాడు. విశ్వామిత్ర మహర్షి కానివ్వండి, వాల్మీకి వ్యాస మహర్షులు కానివ్వండి, వారందరూ త్రికాలజ్ఞులు, భూత భవిష్యత్ వర్తమానాలను ఏకకాలంలో దర్శించగల ఋషులు. వాల్మీకి రామాయణంలో విశ్వామిత్రుల వారు స్కందుడు దివ్యలోకాల్లో తారకాసురుని సంహారం చేసి దేవ సైన్యాధ్యక్షునిగా పట్టాభిషిక్తుడయ్యాడని తమ దివ్య దృష్టితో చూసి చెప్పి ఉండి ఉండాలి, లేదా అప్పటికే tarakasura సంహారం జరిగిపోయి ఉండి ఉండాలి. అయితే మనకిక్కడ స్పష్టంగా తేటతెల్లమయ్యేది ఏంటంటే శ్రీరాముని కంటే పూర్వయుగమైన 23వ మహాయుగంలోనే కుమారస్వామి జననం అయితే జరిగిపోయింది. అది కూడా మన గంగా నది దగ్గర. ఒక్క tarakasura సంహారం మాత్రం దివ్యలోకాల్లో జరగడం వల్ల ఆ Time dilation ఫ్యాక్టర్స్ వల్ల సరైన టైం స్టాంప్ ని మనం కనుగొనడం కష్టం. మరొక హైపోథసిస్ ప్రకారం 23వ tretayugam లో స్కందుడు పుట్టగానే రోజుల్లోనే 7 ఏళ్ల బాలునిగా ఎదిగాడని శ్రీమద్ రామాయణం ప్రకారం మనకు తెలుస్తుంది. ఒకవేళ కుమారస్వామి దేవతలను మించిన అమోఘమైన ఏదో ఒక దివ్య శక్తితో భూమిపై నుండి తక్షణం స్వర్గానికి వెళ్ళి అక్కడ షార్ట్ టైం పీరియడ్లోనే tarakasura సంహారం చేసి ఉండుంటే ఇంద్ర సైన్యం అప్పుడే గెలిచుండుండాలి. ముచుకుందుడు 23వ మహాయుగంలో ఏదో ఒక దివ్య విమానం సహాయంతో భూమికి పంపబడి ఆ ప్రయాణంలో 5 మహాయుగాలు గడిచిపోయి ఉండుండాలి. 28వ మహాయుగంలోని dwapara yuga లో ఆయన ఆ స్పేస్ వెహికల్ నుంచి భూమి మీదకు అడుగు పెట్టి ఉండుండాలి. ఈ హైపోథసిస్ ప్రకారం ఇంద్రలోకాన్ని రావణాసురుడు ఆక్రమించిన ఘట్టం కూడా మనకు కాంప్లిమెంట్ చేయబడుతుంది. ఈ రెండో హైపోథసిస్ ప్రకారం పురాణ గాథలను అనుసరించి ఏ రకమైన విభేదం లేకుండా మనకు అన్ని ఇతర గాథల టైం లైన్లు కరెక్ట్గా సరిపోతున్నాయి. ఈ దేవతల టైం లైన్ మిస్టరీలో ముచుకుంద మహారాజు గారి time travel and time line research work ఈ ఎపిసోడ్తో పూర్తయింది. మన రాబోయే వీడియోల్లో అసలు మనం 28వ మహాయుగంలో ఎలా ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, అసలు గడిచిపోయిన మహాయుగాల్లో ఏం జరిగింది, ఆ గడిచిపోయిన మహాయుగాల్లో కూడా రామాయణాలు మహాభారతాలు జరిగాయా లేదా ఏదైనా డిఫరెంట్ హిస్టరీ జరిగిందా, అసలు scientific geological time line support చేస్తూ మన పురాణాల్లో ఏం చెప్పబడి ఉంది, దేవతల టైం లైన్ మరియు మానవులమైన మన టైం లైన్ మిస్టరీ ఏంటి అనే విశేషాలను చూద్దాం. ఫ్రెండ్స్, నెక్స్ట్ మంత్ 14వ తారీఖు అంటే మే 14వ తారీఖు హనుమత్ జయంతి రాబోతుంది. హనుమత్ జయంతి ఆల్రెడీ అయిపోయింది కదా, మళ్ళీ మే 14 హనుమత్ జయంతి ఏంటి అని చాలా మందికి డౌట్ ఉంది.
యాక్చువల్గా పరాశర సంహితను అనుసరించి, మన పురాణ గ్రంథాలను అనుసరించి వైశాఖ మాస కృష్ణపక్షంలో దశమి తిథి నాడు మందవాసరం అంటే శనివారం నాడు హనుమంతుల వారు జన్మించారు. సో మన పురాణాలను అనుసరించి రాబోయే మే 14 నిజమైన హనుమత్ జయంతి. దానికి ఆధారభూతమైన శ్లోకం మనకు పరాశర సంహితలో కనిపిస్తుంది. ఆ శ్లోకాన్ని ఇప్పుడు మీరే చూడండి. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే తతో మధ్యాహ్న వేళాయాం జనయామాస వైసుతం అని మనకు పరాశర సంహిత చెప్తుంది. అంటే వైశాఖ మాసంలో కృష్ణ పక్షంలో దశమి తిథిన శనివారం నాడు హనుమంతుల వారు జన్మించారు. అది ఎగ్జాక్ట్ గా మే 14న రాబోతుంది. హనుమంతుల వారిది పూర్వభద్ర నక్షత్రం, కర్కాటక లగ్నం. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.